పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు సెప్టెంబర్ 18వ తారీఖు గురువారం. ఈనాటి మొదటి పఠనము పునీత పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 12వ వచనము నుండి 16వ వచనం వరకు. సువార్త పఠనం లూకా సువార్త 7వ అధ్యాయం 36వ వచనం నుండి 50వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. సీమోను ఇంట్లో యేసు. పరిసయ్యుల్లో ఒకడు తన ఇంట విందు ఆరగింప యేసును ఆహ్వానించెను. ఆయన అందులకు అంగీకరించి పరిసయ్యుని గృహమున భోజనమునకు కూర్చుండెను. ఆ పట్టణంలోని ఒక పాపాత్మురాలు యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు వెళ్ళెనని తెలుసుకుని చలువరాతి పాత్రలో పరిమళ ద్రవ్యమును తీసుకొని వచ్చి ఆయన పాదములకు వెనుకగా నిలువబడి ఏడ్చుచు తన కన్నీటితో ఆ పాదములను తడిపి తల వెంట్రుకలతో తుడిచి ముద్దు పెట్టుకొనుచు పరిమళ ద్రవ్యమును పూసెను. యేసును ఆహ్వానించిన పరిసయ్యుడు అది చూసి, ఇతడు నిజముగా ప్రవక్త అగుచో తనను తాకుచున్న స్త్రీ ఎవరో, ఆమె ఎట్టిదియో గ్రహించెడివాడే, ఆమె పాపాత్మురాలు కదా అని తనలో తాను అనుకొనెను. యేసు అతనితో, సీమోను, నీకు ఒక విషయము చెప్పదలచితిని అనగా, చెప్పుము గురువా అని సీమోను పలికెను. అప్పుడు యేసు, ఒక వడ్డీ వ్యాపారికి ఇద్దరు రుణస్థులు ఉండిరి. వారిలో ఒకడు 500 దినారములు, రెండో వాడు 50 దినారములు అతనికి రుణపడి ఉండిరి. రుణము తీర్చుటకు వారికి శక్తి లేనందున అతడు వారిద్దరును క్షమించెను. ఇప్పుడు వారిద్దరిలో ఎవడు అతనిని ఎక్కువ ప్రేమించెనో చెప్పుము అని ప్రశ్నించెను. అందుకు యేసు, సీమోను అధికముగా రుణపడి క్షమింపబడిన వాడే అని నాకు తోచుచున్నది అని జవాబు ఇచ్చెను. నీవు సరిగా సమాధానమిచ్చితివి అని యేసు పలికెను. పిదప యేసు ఆ స్త్రీని చూపుచు సీమోనుతో, ఈమెను చూచుచుంటివి కదా, నేను నీ ఇంటికి వచ్చి తిని, నీవు కాళ్లకు నీళ్లు ఇయ్యలేదు, కానీ ఈమె తన కంటితో నా పాదములు తడిపి తన తల వెంట్రుకలతో వారిని తుడిచినది. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు. నేను లోనికి అడుగిడినప్పటి నుండి ఈమె నా పాదములను ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నా తలకు నూనె అంటలేదు, కానీ ఈమె నా పాదములకు పరిమళ ద్రవ్యములు పూసినది. ఈమె అధికముగా ప్రేమించినది కనుక ఈమె చేసిన అనేక పాపములు క్షమింపబడినవి. తక్కువగా క్షమింపబడువాడు తక్కువగానే ప్రేమించును అని నీతో చెప్పుచున్నాను అని ఆ స్త్రీతో నీ పాపములు క్షమింపబడినవి అని పలికెను. అప్పుడు ఆయనతో పాటు భోజనమునకు కూర్చున్న వారు పాపముల సహితం క్షమించుటకు ఇతడు ఎవడు అని అనుకొనసాగిరి. యేసు ఆమెతో, నీ విశ్వాసము నిన్ను రక్షించినది, సమాధానముతో వెళ్ళుము అని పలికెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఇక్కడ మనం మూడు అంశాలను చూడవచ్చు. ఒకటి, కనిపించే బహిరంగ మరియు ఆధ్యాత్మిక గర్వం. రెండు, విముక్తి. మూడు, క్రీస్తు మంచితనం. ఒకటవది, కనిపించే బహిరంగ మరియు ఆధ్యాత్మిక గర్వం. పరిసయ్యుడైన సీమోను ప్రభు పట్ల స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నాడు. అది ఎలా అంటే, యేసుని భోజనానికి ఆహ్వానించి సీమోను యేసుని గమనిస్తూ ఉన్నాడు. ఇక్కడ సీమోను అంతర్లీనంగా ప్రభువును తీర్పు తీర్చటం, అతనిని ఒక ప్రహసనంగా కొట్టిపారవేయడం మరియు చివరికి తిరస్కరించటం మనం చూస్తాం. పరిసయ్యులు నైతిక సూత్రాల గురించి సరైన దృక్పథాన్ని కలిగి ఉన్నారు, కానీ అహంకారంతో పాతుకుపోయిన వారి పాపాలను గుర్తించడంలో వారు విఫలమవుతూ ఉన్నారు. దేవుడు మన ప్రవర్తనకు అనుగుణంగా తనను తాను సర్దుబాటు చేసుకోవాలి అనే అనాలోచిత వైఖరిలో ఈ గర్వం వ్యక్తమైంది అని సీమోనుకు చూపించాడు ప్రభు. మరి సీమోనులో మనం చూస్తున్నటువంటి ఒక గొప్ప సుగుణం, అది అందరికీ ఉండరానిది, అతనిలో ఉన్నటువంటి గర్వం. మరి ప్రభు తన కుటుంబంలోనికి వేంచేసి వచ్చినప్పుడు, సాధారణంగా మన ఇళ్లకు చుట్టాలు వచ్చినప్పుడు కాళ్ళకు నీళ్లు ఇస్తాం, తుడుచుకోవటానికి మరి టవల్ ఇస్తాం. మరి ప్రభు సీమోన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు, నీవు నా కాళ్లకు నీరు ఇవ్వలేదు, మరి తలకు నూనె అంటలేదు, మరి నన్ను స్వీకరించటానికి ఒక్క ముద్దు కూడా పెట్టి స్వీకరించలేదు అని ప్రభు అతన్ని తన యొక్క లేమితనాన్ని ప్రభు చూపిస్తూ ఉన్నాడు. ధనముంటే సరిపోదు, సుగుణాలు ఉండాలని ప్రభు మరొకసారి ఈ యొక్క వాక్యంలో తెలియజేస్తూ ఉన్నాడు. మరి విముక్తి, పరిసయ్యుడు తాను పాపరహితుడని అనుకుంటూ ఉన్నాడు. భగవంతుడిని అంచనా వేయగలం అని అతని గర్వవైఖరి ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇది దేవుని ముందు అతన్ని నిజంగా అంధుడని చేస్తుంది. సీమోను దేవుడు తన పూర్వ భావనలకు అనుగుణంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. అందుకే క్రీస్తును తిరస్కరించాడు. ఇది అహంకారం యొక్క పరమార్థం. కానీ పాపాత్మురాలైన ఆ స్త్రీ తాను పాపి అని ఒప్పుకుంటూ పశ్చాత్తాపానికి తనను తాను సిద్ధపడింది. తాను దైవిక సహాయం, దయ అవసరమైన ఒక సాధారణ జీవి అని తెలుసుకుంది. యేసును చూసి ఆయనే క్రీస్తు అని అంగీకరించింది. తనకు రక్షకుడు, రక్షణనిచ్చేవాడు యేసు అని అంగీకరించింది. ఇది వినయం యొక్క పరమార్థం. ప్రియ స్నేహితులారా, మరి యొక్క స్త్రీ యొక్క స్వభావాన్ని చూసినట్లయితే ఆమె ఎంతో ఖర్చుతో తన యొక్క డబ్బును ఖర్చు పెట్టి ఆ యొక్క పరిమళ తైలాన్ని తీసుకురావడం మనం చూస్తూ ఉన్నాం. ఆ స్త్రీలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి అంటే ఆమెకు ఉన్నటువంటి అందమైన ఆకులతో ప్రభు యొక్క పాదాలు తుడవటం, కన్నీటితో పాదాలు కడగటం, అందమైన కుర్లతో ఆయన యొక్క పాదాలను శుభ్రం చేయటం మరి మనం చూస్తూ ఉన్నాం. పాపం మనలో ఉన్నప్పుడు అది మనలను కృంగదీస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే దయ కనికరం చూపిస్తూ ఉంటారో వారితో హృదయ భారాన్ని చెప్పుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. ఆమె హృదయం నిండా భారంతో ప్రభువు చెంతకు వెళ్ళింది. ఆమెకు ఉన్నటువంటి ధనంతో పరిమళ తైలాన్ని కొనుక్కునుంది. మరి ప్రభు చెంతకు వెళ్ళి ప్రభు పాదాలు పైపడి కన్నీటితో పాదాలు కడిగి తన యొక్క మృదువైనటువంటి వెంట్రుకలతో తుడవటం అది అసాధారణమైన ఒక పని. మరి ఆనాడు మనం చూస్తూ ఉన్నాం, అందరూ పరిసయ్యులు, గొప్ప గొప్ప పండితులు ప్రభువుతో ఉన్నారు. అయినప్పటికీ ఆమె ఎంతో చొరవ తీసుకుని ధైర్యంతో పాపభారంతో ప్రభువుని చెంత చేరింది. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ఈ యొక్క మహిళను, ఈ యొక్క పాపాత్మురాలైన స్త్రీని ప్రభు మెచ్చుకుంటూ ఉన్నారు. ఆమె విశ్వాసం ఆమెను రక్షించిందని. ఈనాడు మనల్ని మన విశ్వాసం రక్షించునుగాక. దేవుడు ప్రీతితో మనల్ని క్షమించు.